కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రతిదినం కృపాక్షేమం వీక్ష వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి మన రక్షకుడైన యేసు యొక్క కృప, ఆయన క్షేమం తోడై ఉండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనం ప్రతిరోజు ఒక మాటను మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు కూడా ఆ మాట ఏంటంటే సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, ఆయన యదార్ధవంతులను వర్ధిల్ల చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవరిని వర్ధిల్ల చేస్తాడు అనే దానికి డైరెక్ట్ ఆన్సర్ యథార్థవంతులను రాయబడింది. ఈరోజు మనం వర్ధిల్లడం అంటే అభివృద్ధి పొందడం, విస్తరించడం. ఒక చిన్న చిరు వ్యాపారిగా ప్రారంభించిన వాళ్ళు వర్ధిల్లితే విస్తారమైన స్టోర్స్ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, అంబానీ గారు పెట్రోల్ బంక్లు పనిచేశారని మనం వాళ్ళ హిస్టరీలో మనం చదువుతాం. కానీ ఎప్పుడైతే వాళ్ళు అభివృద్ధి పొందారో, వర్ధిల్లారో, ఇప్పుడు మనకు తెలుసు వారి కుమారులు అనిల్ అంబానీ కావచ్చు, ముఖేష్ అంబానీ కావచ్చు, వారి కుటుంబం కొన్ని వేల కోట్ల, లక్షల కోట్లకు వాళ్ళకి వ్యాపారం విస్తరించింది. అలా వర్ధిల్ల వర్ధిల్లారు. అంటే మొదట మనకున్నది స్థితి కొద్దిగైనా తుదకు ఒక మహావృద్ధి పొందడాన్ని వర్ధిల్లటం అంటారు. సో ఇలా ఎవరు వర్ధిల్లుతారు అని బైబిల్లో రాయబడిందంటే యథార్థవంతులు, లేకుంటే యథార్థవంతులను దేవుడు వర్ధిల్ల చేయును రాయబడింది. ఈరోజు నేను దేవుని చేత మనము అభివృద్ధి పొందాలనే అంశాన్ని ప్రస్తావిస్తున్నాను. కానీ లోక సంబంధంగా కష్టపడి పనిచేస్తే ఏ విధంగా దీవెనలు వస్తాయి, ఏ విధంగా వాళ్ళ జీవితం బాగుపడుతుంది అనే విషయాన్ని నేను ప్రస్తావించట్లేదు. గమనించండి, మన దేవుడు, మన రక్షకుడైన యేసు ప్రభు ఎవరిని అభివృద్ధి పరుస్తాడు, ఎవరిని వర్ధిల్ల చేస్తాడు అంటే యథార్థవంతులను. నేనంటాను, దేవుని దృష్టి యథార్థత అంటే ఏంటి, మన దృష్టిలో ఉన్న యథార్థత ఏంటి? చాలామంది ఈ వర్డ్ యూజ్ చేస్తారు, నేను చాలా యథార్థవంతుని, నేను సూటిగా మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, అబద్ధమాడను, ఉన్నదాన్ని బట్టి బ్రతుకుతాను, ఎవరి ఎవరిది నేను ఆశించను, ఎవరికి అన్యాయం చేయను అనే తలంపును బట్టి, అనే ఆలోచన బట్టి వాళ్ళు మేము చాలా యథార్థవంతులు అన్నట్లుగా అనుకుంటారు. వాళ్ళ నీతిని, స్వనీతిని ఆధారం చేసుకుని, వాళ్ళ మంచితనాన్ని ఆధారం చేసుకుని, ఈ రోజుల్లో యేసు ప్రభు నమ్ముకునే వాళ్ళు కాదు, లోకంలో ప్రభుని ఎరగని వాళ్ళు కూడా నీతిగా నిజాయితీగా బ్రతుకుతుంటారు. కానీ బైబిల్లో ప్రభుని యేసు అంటాడు, వారి నీతి కంటే మీ నీతి కాస్త ఎక్కువగా ఉండాలి. మీరు వారికంటే ఎక్కువ వారుగా ఉండాలి అంటే మీ నీతి ఖచ్చితంగా ఎక్కువగా ఉండాలని చెప్పబడింది. కాబట్టి ఈరోజు నీ యథార్థత నీ మంచితనాన్ని బట్టి, నీ నీతి క్రియలను బట్టి, నువ్వు జీవిస్తున్న విధానాన్ని బట్టి, ఎవరికి హాని చేయకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, నీ కలిగిన దాన్ని బట్టి బ్రతుకుతున్న దాన్ని బట్టి నువ్వు యథార్థపరుడు కాదు. మరి ఎవరు యథార్థవంతులు అంటే బైబిల్ చెప్తుంది, వాక్యం చెప్తుంది, యెహోవా యథార్థవంతుడు అని రాయబడింది. ఆయన వాక్యం యథార్థమైనది అని రాయబడింది. ఆయన వాక్యం యథార్థమైనది అంటే ఉన్నది ఉన్నట్లుగా, ఎలాంటి కపటం లేకుండా స్వచ్ఛమైనది. అది తప్పును ఖండిస్తుంది, ఆ విధంగానే పాపిని ప్రేమిస్తుంది. అలా ఒక యథార్థమైన సత్యం వాక్యం. సో దేవుడు యథార్థవంతుడు. ఆయన ఇచ్చినటువంటి, ఆయన చూపిన మార్గం యథార్థమైన మార్గం. అందుకని దావీదు జీవితంలో తను ఎంత గొప్పవాడైనప్పటికీ ఆయన ఆయన సాక్ష్యం విషయంలో ప్రభు ఒక్కటే అంటాడు, బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలో పాపం ఎరగడు అని. అంత యథార్థంగా తను బ్రతికిన ఆయన ఒక మాట చెప్తాడు. ఆ మాటను మనం చూద్దాం చూడండి. నూట పంతొమ్మిది అధ్యాయం కీర్తన గ్రంథం గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం ఏడో వచనం, నూట పంతొమ్మిది ఏడు. నీతిగల నీ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి వాక్యానుసారమైన యథార్థత ఎలా ఉంటాడు, ఎలా కలిగి ఉంటాడు, దేనిని బట్టి అతను యథార్థవంతుడు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నీతి గల ఆయన న్యాయ విధులను వారు నేర్చుకుని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎగ్జామ్కి వెళ్తున్నారు, ఒక క్వశ్చన్కి ఆన్సర్ నేర్చుకున్నారు, మీకు గుర్తుంటుందా లేదా? దాని ప్రకారం మీరు ఎగ్జామ్ రాస్తారా లేదా లేదా అంటే నేర్చుకోవడం అంటే ఇంకా ప్రాక్టీస్ చేయడం కాదు, అది వచ్చి ఉండాలి, అంతే, తెలిసి ఉండాలి ఎలా రాయాలో ఎలా. అలానే దేవుని యొక్క నీతి విధానాలను, ఆయన యొక్క న్యాయ విధులను, నీతి గల ఆయన న్యాయ విధులను మనం నేర్చుకున్నప్పుడు అప్పుడు ఆ నీతి, ఆ న్యాయం మన బ్రతుకులో యథార్థతను కలగచేస్తుంది. అయితే బైబిల్లో ఎవరికి వాళ్ళే యథార్థవంతులుగా, ఎవరికి వాళ్ళే వాళ్ళ ఇష్టానుసారంగా యథార్థవంతులుగా వాళ్ళు అనుకుంటారు. దాని గురించి బైబిల్లో ఒక మాట రాయబడింది చూడండి. అదే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో, ఒకడు తనకేర్పరచుకునే మార్గం ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును అని రాయబడింది.
ఏంటంటే ఒకడు తన దృష్టికి ఏర్పరచుకున్న మార్గం ఎట్టిదైనా, అది మంచిది కానీ చెడ్డది కానీ, దాంట్లో లోపం ఉండని, అది ఎదుటి వారికి బాధ కలుగ చేయని, అది స్వార్థంతో కూడిందైనా సరే అది వాడి దృష్టికి న్యాయం అనిపిస్తుంది. అది కాదు యథార్థత అంటే, అది కాదు న్యాయం. కానీ దేవునికి న్యాయ నీతి గల దేవుని న్యాయ విధులు మనం నేర్చుకున్నప్పుడు మాత్రమే యథార్థవంతులు మనం రాయబడింది. సో అలాంటి యథార్థతను మనం కలిగి ఉంటే దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడు, దేవుడు వారిని అభివృద్ధి పరుస్తాడు, దేవుడు వారిని హెచ్చిస్తాడు, దేవుడు వారిని ఘనపరుస్తాడు. అలాంటి వారి జీవితంలో చీకటిలు కూడా యథార్థవంతులకు వెలుగు పుడుతుందని రాయబడింది. గమనించండి, పేతురు చెరసాలలో సంకెళ్ళ మధ్య పడుకున్నాడు. ఆయన ఏ తప్పు చేశాడు? దేవుని వాక్యానుసారంగా నీతిగా ఆయన ప్రకటిస్తున్నప్పుడు సంకెళ్ళు, కష్టం, బాధ, బంధించబడిన స్థితిలో ఉన్నాయి. కానీ ఆయన బ్రతుకుల్లో వెలుగు వచ్చిందా లేదా? దూత ఆయన ముందు ఆయన ప్రక్కన నిలబడ్డాడా లేదా? ఆ గదిలో వెలుగు ప్రకాశించబడిందని రాయబడింది. చూడండి, కాబట్టి మన జీవితాల్లో వాక్యానుసారమైన యథార్థత మనం కలిగి ఉంటే దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. రూతు మోయాబును వదిలిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి యథార్థత కలిగి పాపం లేని దానిగా పరిశుద్ధతను కాపాడుకుని వాక్యానుసారంగా ఆమె బ్రతికిన దాన్ని బట్టి దేవుడు ఆమెను వర్ధిల్ల చేశాడు. ఏ చేనిలో అయితే ఆమె పరిగి ఎరుకుందో ఆ చేనికి యజమానురాలైపోయింది. ఒక అన్యురాలు అయినటువంటి రూతు ఇప్పుడు దేవుని యొక్క వంశావళిలోనే పేరు చేర్చబడింది. అది కదా వర్ధిల్లటం అంటే, అది కదా దేవుని చిత్తానుసారంగా వర్ధిల్లటం అంటే. కాబట్టి దేవుడు యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు. చూడండి, ఇజ్గే విషయం మనం చదివితే, ఆసా విషయం మనం చదివితే, యోబు విషయంలో మనం చూస్తే యోబు యథార్థవంతుడని రాయబడింది. ఆస యథార్థంగా దేవుని అనుసరించని రాయబడింది. ఇజ్గే కూడా యథార్థంగా దేవుని పని జరిగించని రాయబడింది. సో ఇలా దేవుని చిత్తానుసారమైన యథార్థత ఎవరి జీవితాల్లో ఉందో యోబు ఆ దేశంలో ఉన్న అందరికంటే అత్యధికమైన సంపన్నుడిగా రాయబడి రాయబడింది. ఆ విధంగా ఇజ్గే కూడా బహు ఐశ్వర్యవంతుడిగా మార్చబడ్డాడు. ఆస కూడా దేవుణ్ణి ఆశ్రయించినందున మనం దీవించబడ్డాం అని కాపుదలను కలిగి ఉన్నాం రాయబడింది. కాబట్టి ప్రియ దేవుని సంఘం, ఈరోజు నీవు నీ కుటుంబం వర్ధిల్లాలి అంటే ఒకటే, ముందు నీవు దేవుని యొక్క నీతిని అర్థం చేసుకో, నీతి గల ఆయన న్యాయ విధులను నువ్వు తెలుసుకో, వాటి ప్రకారంగా నువ్వు బ్రతుకు, ఆ న్యాయాన్ని జరిగించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకొస్తాడు.
దానియేలును ఆ విధంగా దేవుడు హెచ్చించాడు. షడ్రకు మెషక్ అబేద్నెగోలను ఆ విధంగానే హెచ్చించాడు. తన మీద నిందపడ్డ దుర్మార్గుడని దూషించిన యోసేపు కూడా ఆ విధంగా హెచ్చించబడ్డాయి. వీళ్ళన్నిటి కారణం ఏంటంటే వాక్యానుసారమైన యథార్థత వాళ్ళ జీవితాలు కలిగి ఉంది కాబట్టి. సో ఈరోజు కూడా అలాంటి యథార్థతను ట్రై చేస్తే ఖచ్చితంగా రానున్న దినాల్లో ఖచ్చితంగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. దావీదులా నిన్ను వర్ధిల్ల చేస్తాడు, యోబులా నిన్ను వర్ధిల్ల చేస్తాడు, యెహోషాపాతులా నువ్వు విస్తరించి అభివృద్ధి పొందుతావు. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, సర్వాధికారి, అవును ప్రభా, లోక సంబంధంగా స్వనీతిని బట్టి, తెలుసుకున్న జ్ఞానాన్ని బట్టి, వచ్చిన తలంపులను బట్టి మేము నడుచుకోకుండా, అదే మంచితనం, ఆ మంచితనాన్ని బట్టి బ్రతకకుండా వాక్యానుసారమైనటువంటి యథార్థతను మేము అర్థం చేసుకొని ఆ మార్గంలో నీతి గల నీ న్యాయ విధులు మేము నేర్చుకునేటప్పుడు యథార్థ హృదయం కలిగి ఉంటుంది అని వాక్యంలో ఉన్నట్టుగా ప్రభా, అలాంటి హృదయంతో మేము నిన్ను అనుసరించి దావీదు వలె, హిజ్కియా వలె, ఆసా వలె, యోబు వలె మేము వర్ధిల్లునట్లుగా నీ కృప చూపించమని, అలా బ్రతికి ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు కూడా అలాంటి దీవెన వారికి కుమ్మరించమని, దయచేయమని, నిశ్చయంగా అలా దీవించబడే వాక్యానుసారమైనటువంటి ఆశీర్వాదాన్ని బిడ్డలు పొందుకున్నట్లయితే నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.